హే గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Soumya Rakesh Vlogs. ఎలా ఉన్నారు అందరూ? సో ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వీడియోలో కంప్లీట్గా నేను అమ్మవారిని ఎలా రెడీ చేశాను అండ్ పూజ ఎలా జరిగింది, సో ఇదంతా కంప్లీట్గా మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో మీకు చూపిస్తున్నాను. అండ్ కంప్లీట్గా చూడండి, don't miss to watch till the end. And ఇక్కడ మేమైతే థర్స్డే ఈవినింగ్ నుంచే స్టార్ట్ చేసాము ప్రిపరేషన్ అంతా, బ్యాక్ డ్రాప్ అండ్ అండ్ అమ్మవారిని అలంకరించడం. ఇక్కడ మా మదర్ అయితే హెల్ప్ చేస్తున్నారు, తోరణాలు అన్నీ రెడీగా పెడుతున్నారు సో నెక్స్ట్ డేకి. అండ్ ఇక్కడ నేను మార్నింగే లేచి కడపకి ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ అమ్మవారిని నేను ఎలా రెడీ చేశాను అంటే శారీ డ్రాపింగ్ ఎలా చేశానో నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ప్లీజ్ టు వాచ్. అండ్ చాలా ఈజీగా నేను శారీ డ్రాపింగ్ అయితే చేశాను. And it looks so good. అమ్మవారు అయితే చాలా అందంగా కనిపిస్తున్నారు. అండ్ మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు ఆ రోజు. సో ఇంటి ముందు డోర్కి అలా తోరణాలు కట్టడం అండ్ మామిడాకులు కట్టడం. సో ఇదైతే మేము డిఐవై ట్రై చేసాము, చాలా బాగా వచ్చింది. It looks so elegant. So ఇక్కడ నేనైతే పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కర్పూర బిళ్ళలు అండ్ ఎవ్రీథింగ్. అమ్మ చెప్తుంటే ప్రతి ఒక్కటి అన్నీ తెచ్చుకొని రెడీగా చేసుకుంటున్నాను. అండ్ అమ్మ అయితే కిచెన్లో ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ చేసింది. సో ప్రసాదాలు వీడియో క్లిప్స్ అయితే తీయలేకపోయాను, కంప్లీట్గా నేను ఇక్కడే ఉన్నాను. అండ్ చాలా హడావిడిగా ఉంటుంది, మనం ఎంత మార్నింగ్ లేచి ఇవన్నీ చేసుకున్నా కూడా సో సంథింగ్ ఏదో హడావిడి అయితే ఉంటుంది. బట్ పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ చూసేయండి. సో ఇక్కడ నేనైతే వెండి కలశానికి నేను అష్టలక్ష్ములకి పసుపు రాసి మంచి కుంకుమ పెట్టి సో రెడీ చేస్తున్నాను. అండ్ పంచామృతం రెడీ చేసుకుంటున్నాను అమ్మవారికి అభిషేకం చేయడానికి. సో అమ్మవారికి ఇష్టమైన వాటితో అలంకరించాము. లోటస్ అండ్ తామర గింజలు, గవ్వలు కొన్ని అమ్మ చెప్పింది. సో అవన్నీ తీసుకొని రెడీగా పెట్టుకుంటున్నాము.
సో అందరం బొట్టు పెట్టేసుకొని ఇక కూర్చున్నాము, నేను మా వారు. సో ఇక్కడైతే గణపతి పూజ అవుతుంది.
ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాయుహిరణ్యగర్భాభ్యాం నమః. కల్పితం వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉప ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ. అంటే ఇప్పటిదాకా చెప్పిన మంత్రాలలోని అర్థం ఏంటంటే, ఏదైతే ఈ సింహాసనం సమర్పయామి పాదయోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం పురస్తాదు. మంగళాని భవంతు, మంగళాని భవంతు.
సో ఇక్కడ నైవేద్యాలన్నీ పెట్టేసి మా వారితో అండ్ అమ్మ నాన్నతో నేను ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అండ్ చాలా బాగా జరిగింది పూజ. ఇక అమ్మవారికి నైవేద్యం చూపించి ఐదుగురికి ప్రసాదం ఇచ్చేసి ఇక మేమైతే ప్రసాదం తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడైతే తాంబూలానికి ప్రిపేర్ చేస్తున్నాను, సో ముత్తైదులకి ఇవ్వడానికి. అండ్ ఇది ఒక ట్రై చేశాను, ఇన్స్టాగ్రామ్లో నేను చూశాను, చాలా బాగుంది అండ్ చాలా డిఫరెంట్గా ఉంది, యూనిక్గా. సో నాకు కూడా ట్రై చేయాలనిపించింది. So I tried it, it looks so good. మీరు కూడా చెప్పండి ఎలా ఉందో కమెంట్ సెషన్లో. అండ్ ఇక్కడ నేను చాలా క్విక్గా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ మా ముత్తైదులు వన్ బై వన్ వస్తూ ఉన్నారు. సో ఇక వాళ్ళకి పసుపు రాసి కుంకుమ పెట్టి తాంబూలం అయితే సమర్పిస్తున్నాను. అండ్ చాలామంది మా అపార్ట్మెంట్లో అదే రోజు చేసుకున్నారు. సో నేను కూడా వెళ్ళి తాంబూలం తీసుకోవడం జరిగింది. అండ్ చాలా బాగా జరిగింది ఆ రోజు. సో మా అపార్ట్మెంట్ అంతా చాలా హడావిడి అనిపించింది. ఇక్కడ మా చిన్ని మహాలక్ష్మి, సో మా ఆపోజిట్లో ఉంటుంది. అండ్ మీరు చాలా వీడియోస్లో చూస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ అమ్మ కూడా ఇచ్చాను నేను. అదే రోజు మా నాన్నకి కూడా రాఖీ కూడా కట్టాను. సో నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి కదా, అండ్ ఉండరు అని చెప్పి అదే రోజు కట్టాను. ఇక్కడ మా పిన్ని, వదిన అండ్ పెద్దమ్మ వాళ్ళు, సో వాళ్ళు కూడా వచ్చారు. తాంబూలం ఇచ్చాను అండ్ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. సో ఇదండి మా కంప్లీట్ వరలక్ష్మి వ్రతం. సో చాలా బాగా జరిగింది. అమ్మవారి ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. So please don't forget to watch. And if you like this video, like, share and subscribe with your family members. Thanks for watching. And next beautiful వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, take care.
శ్రీమాత్రే నమః.